ఆ వాటర్ గిరుకుంది. ఓ, అవునా? ఎందుకు ప్రయోగం? ఒరేయ్! ఇటుపక్క పైపులు ఉన్నాయి కదా, చూసుకొని పోయాలి మామ. తగిలిందనుకో పైపులకు మళ్ళీ అవి పగిలిపోతాయి, ఇబ్బంది. లాస్ట్ లోడే గలీజ్ అయిపోయింది మామ, కాస్త వాటర్ ఎక్కువైపోయినాయి చూడలే, ఒక 20 లీటర్ ఎక్కువైనాయి. సో నమస్తే మామ అందరికీ, welcome back to my YouTube channel. So మామ ఈరోజు ముచ్చట ఏంటంటే ఒక 4-5 డేస్ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి మా కాడ. ఆ వర్షాలు బాగా పడడం వల్ల వర్క్ ఏం నడవలేదు. ఈ 5 డేస్ ఖాళీనే ఉన్నాము, తినడం పడుకోవడం తినడం పడుకోవడం, ఇది తప్పితే వేరే పని అనేది లేకుండే. సో ఈరోజు అయితే వర్షం అయితే గ్యాప్ అయితే ఇచ్చింది, లైట్ ఎండ కూడా కొడుతుంది. ఇంకా ఈ రోజు అయితే ఒక వాల్కి అయితే కాంక్రీట్ తెచ్చింది అనమాట. ఆ వాల్ కూడా కట్టి 3-4 రోజులు అవుతుంది. అట్లా అప్పుడే వర్షం పట్టేప్పుడే కట్టి అనమాట. వర్షం పడడం వల్ల వాల్కి అయితే కాంక్రీట్ వేయలేదు అనమాట. ఈరోజు వర్షం లేదు కాబట్టి ఆ వాల్కి అయితే ఈరోజు కాంక్రీట్ చేస్తాం మా. మన వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి మామ. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ ఏమైనా కొత్త చూస్తున్నట్లయితే కంటెంట్ చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇదన్నమాట మన బండి లుక్. వానకు తడిసి తడిసి బాగానే కొంచెం షైనింగ్ అయితే అయ్యింది అనమాట. కొంచెం చిన్న చిన్న మెయింటెనెన్స్ ఉంది, అది చేసుకుంటే అయిపోతుంది. అంటే ముందర మాలు కొట్టుకోవాలి, బండి గ్రీజ్ కొట్టాలి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన మెయిన్ ఘట్టం ఏంటంటే ఫస్ట్ బండికి ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకుందాము. అయితే మన బండికి హైడ్రాలిక్ ఆయిల్ మార్చినాక మామ చూడండి గేజ్కి అయితే ఉంది. ఇది వచ్చేసి లో గేజ్, ఇది వచ్చి హై గేజ్. హై గేజ్ సగం అయితే ఉంది, సగం ఉండాలి. ఎక్కువ ఉంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, సగం ఉంటే సరిపోతుంది అనమాట. ఆ వీడియో కూడా ఫుల్ వీడియో అయితే చేసినా మన ఛానల్లో ఉంటుందో చూడండి, లేకపోతే ఎండ్ స్క్రీన్ ఇస్తా చూడండి తప్పకుండా వీడియో కూడా. ఇంజన్ మొత్తం కలర్ షేడ్ అయిపోయింది మామ. ఒకసారి కొంచెం టైం దొరికినప్పుడు వానలు ఏం పడకుంటే కొంచెం డీజిల్ సర్వీస్ చేస్తే కొంచెం ఇంజన్ అనేది షైనింగ్ అనిపిస్తుంది. దీనికి వాటర్ కొట్టకూడదు, ఇది సెన్సార్ బండి కాబట్టి వాటర్ కొడితే సెన్సార్ దెబ్బతింటాయి అనమాట. అందుకని డీజిల్ కొంచెం లైట్ కొడితే, కొంచెం లైట్ డీజిల్ ఆర్డర్ కొట్టిననుకో కొంచెం షైనింగ్ అనిపిస్తుంది. కొంచెం వర్క్ ఒక 2-3 రోజులు గ్యాప్ వచ్చినప్పుడు చేయాలి ఆ పని. ఇది కొంచెం మొత్తం గలీజ్ అయిపోయింది, కొంచెం మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు బండికి. మన బండికి మధ్య అసలు మెయింటెనెన్స్ ఎందుకు లేదంటే వర్షాలు లేని టైంలో ఏమో వర్క్ హెవీగా ఉంటుంది, వర్క్ లేని టైంలో వర్షాలు పడుతున్నాయి. ఇంకా మన బండికి మెయింటైన్ చేస్తే టైం దొరకట్లేదు, అట్లా అని చెప్పేసి చేయలేదు. చేద్దాం కొన్ని రోజులు గ్యాప్ దొరికి కొంచెం వర్షాలు కొంచెం గ్యాప్ ఇస్తే ఫుల్గా మెయింటైన్ చేసుకుంటే బండి అప్పుడు శకా అంటది మళ్ళీ. ఇంక ఇప్పుడైతే మన బండికి ఇంజన్ అనేది చెక్ చేద్దాము. ఇది కొత్తది మామ, మహీంద్రా ఇంజన్ కాబట్టి ఇంజన్ ఆయిల్ గేజ్ పుల్ల ఇటు సైడ్ ఉంటుంటుంది, అక్కడ కనబడుతుంది ఎల్లోది అదే అనమాట ఇంజన్ ఆయిల్ గేజ్ పుల్ల. మన పాత బండ్లకైతే ఇటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది ఇంజన్ ఆయిల్ గేజ్ పుల్ల అనేది. ఈ సెల్ఫ్ మోటార్ మనకి ఇటు సైడ్ ఉంది, పాత బండ్కి సెల్ఫ్ మోటార్ అవతల ఉంటుంది, ఇదే సెల్ఫ్ మోటార్ అనమాట. ఇంకా డీజిల్కి కరవని సేమ్ అనమాట. ఇది మహీంద్రా ఇంజన్ కాబట్టి మనకు గేజ్ పుల్ల ఇతరు ఇచ్చిండు. ఆయిల్ అయితే కరెక్ట్ ఉంది, గేజ్కే ఉంది, హై గేజ్కి ఉంది ఆయిల్. ఆయిల్ అయితే ఏం తక్కువ లేదు, ఆయిల్ కూడా బాగానే ఉంది. మొన్ననే రీసెంట్గా మార్చింది, ఒక 2 మంత్స్ అవుతుంది అంతే. అప్పటి నుంచి బండి కూడా ఎక్కువ ఏం నడవలేదు. ఇంకొక 5500 అవర్స్ నడిస్తే మళ్ళీ ఆర్చాలి ఇంజన్ ఆయిల్ అయితే. బండి మొత్తం నీట్గా మెయింటెనెన్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేద్దాం బండి అయితే. ఓకే, క్లైమేట్ మళ్ళీ సడన్గా చేంజ్ అయిపోయింది మా, మొత్తం కూల్ కూల్ అయిపోయింది వెదర్ మొత్తం.
పిల్లోని బండి దిగబడ్డది, వాటర్ ట్యాంక్ దిగబడ్డది అని నొక్కుతా ఇప్పుడు. ఓయ్ దిగబడ్డదా? ఆ వాటర్ ట్యాంక్ ఇరుకుంది. ఓ అవునా, ఎందుకు ప్రయోగాలు, ఓరేయ్! ఎందుకు ప్రయోగాలు చేస్తారా? తోస్తా కదా, ఆగు. ఈ నా కొడుకు. ఓ జాగ్రత్త, నిదానం రే. అరే నా కొడుకు, ఆ ట్యాప్ పగిలిపోతుందిరా. ఇంకా మన బండి అయితే వాటర్ ట్యాంక్ వాటర్ అయితే పడుతున్నాం మామ. ఇంకా లోడ్ అయ్యడానికి ఇప్పుడు అన్లోడ్ చేయడానికి JCB అయితే వచ్చిందన్నమాట. మొన్న అయితే ఒకసారి JCBతో అన్లోడ్ చేసింది, ఇక మనం కాంక్రీట్ అయితే పోసింది కదా, ఇప్పుడు కూడా సేమ్ మాట JCBతో కాంక్రీట్ పోయాలి కింద అయితే. ఈరోజు కూడా అంతే అనమాట. ఇంకా కింద ఒక వాల్ అయితే అనమాట, ఆ వాల్కే కాంక్రీట్ పోయాలి JCB. మన బండితో పోయినకి రాదు, ఆ సెకండ్ స్టెప్ పోవాలన్నమాట. అట్లా అని చెప్పేసి JCB వచ్చిందన్నమాట. పోయినసారి అన్న అది బాగా ఉంది ముందర మొత్తం కాంక్రీట్ పడింది. ఈసారి అన్న ముందు జాగ్రత్త దాని మీద ఒకటి దాన్ని ఏమంటారు సంచి చేసుకొచ్చిండు అనమాట, గోనె సంచి చేసుకొచ్చిండు కాంక్రీట్ పడకుండా గలీజ్ కాకుండా. ఇంకా బండిలో అయితే వాటర్ పట్టి సిమెంట్ కాడికి తీసుకొచ్చిన, కానీ సడన్గా క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది చూడండి. మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది చిన్నగా, చిన్న చిన్న చినుకులు. వర్షంలో లేదో తొందరగా కాంక్రీట్ అయిపోతుంది అనుకుంటే మళ్ళీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అవుతుంది. ఇది మాతో ఆడుకుంటుంది వర్షం అయితే, ఏం చేస్తుంది చెప్పి వర్క్ ఎక్కడ నడవనిస్తలేదు, పిచ్చిలేస్తుంది. ఉన్నా కానీ వర్షం అయితే ఎక్కువ అయిపోయింది మామ. ఇంకా వచ్చి పైపులో పోస్తున్నాము చూడండి. మళ్ళీ బండి దగ్గర ఆపేసిన, వర్షం పడుతూ ఉంది. కెమెరాలో అంతగా కనిపించలేదు కానీ వర్షం పడుతుంది. ఇందాక కొంచెం ఎక్కువ పడింది కానీ ఇప్పుడు కాస్త లైట్ తక్కువైంది అనమాట. అయినా బాగానే పడుతుంది వర్షం. మళ్ళీ ఎప్పుడు ఆగుతుందో తెలియదు. ఇది ఆగితేనే మళ్ళీ అప్పుడు స్టార్ట్ చేస్తావా లేకపోతే స్టార్ట్ చేయాలా, మళ్ళీ ఇంక ఎప్పుడు ఆగుతుందో తెలియదు. ఆగుతుందా కంటిన్యూ పడుతుందా సంగతి కూడా తెలియదు నాకైతే. ఈరోజు కాంక్రీట్ వేసే వాళ్ళు చూపించలేదు మామ, ఈ ముందర ఉంది ఈ వాల్ అనమాట. ఈరోజు కాంక్రీట్ వేసేది. అంతకుముందు ఆ ముందర ఉన్న వాళ్ళైతే వేసిన కాంక్రీట్. ఈరోజు వచ్చి ఈ వాల్, ఆ పైన చిన్న చిన్న సెంటరింగ్ కనబడుతుంది కదా, ఆ వాల్స్ అయితే వేయాలన్నమాట. అది చిన్న చిన్న గ్యాప్స్, ఫైనల్ కోటింగ్ అది. ఇప్పుడు వచ్చేసి ఈ వాల్ పెద్దది వేయాలన్నమాట. ఈ వాల్ కూడా ఏంటంటే మనం JCB తోటి పోయాలన్నమాట. ఇది బండి కూడా అందదు, ఇది కూడా సెకండ్ స్టెప్ వాల్ కాబట్టి బండికి అందదు అని చెప్పేసి దీన్ని కూడా JCB తోటి పోస్తాం. ఇంకా పైప్స్ అవన్నీ ఇటుపక్క ఉన్న పైపులు తీసి అటుపక్క వేసిండ్రు. మళ్ళీ ఎట్లా పోతుందో తెలియదు, కాసేపు రిస్క్ పనితో. బండి అయితే సిమెంట్ కాడ పెట్టేసిన, వర్కర్స్ అన్న వాళ్ళు కూడా సిమెంట్ అయితే వేస్తారు అనమాట. టకటక లోడ్ చేసుకొచ్చి అన్లోడ్ చేస్తే వర్షం రాకముందు అయిపోతే మనకు చాలా బెస్ట్. వర్షం మళ్ళీ బాగా పడ్డది అనుకో, మళ్ళీ వర్క్ మధ్యలో అయిపోతుంది, మళ్ళీ నైట్ అయితే ఇబ్బంది. చూడండి వర్షం అయితే పడుతూనే ఉంది, మళ్ళీ లైట్గా చిన్న చిన్న చినుకులు, గ్లాస్ మీద చూడండి చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉంది. క్లైమేట్ మొత్తం చాలా అంటే చాలా కూల్గా ఉంది. వర్షం ఒక్కటి రాకుంటే బాగుండు, ఈ వాల్ అయిపోయేదాకా. వర్షం వస్తే ఇబ్బంది పడతాం.
ఈ డీసీ వాళ్ళది ఫిస్ట్ అనేది నట్ అయితే ఉంది. మొన్న ఒక వీడియో అయితే పెట్టినా కదా మామ, ఆ రోజు టెంపరీగా తీసుకొచ్చి ఒక నట్ అయితే వేసిన. ఆ రోజు ఫ్రీగానే ఉండే కానీ ఈ రోజు అయితే కాస్త టైట్ అయితే అయిందనమాట. కొంచెం ఇబ్బంది పెడుతుంది, ఇది కొంచెం చాలా టైట్ అయిపోయింది. దీని సంగతి తర్వాత చూస్తే జర. లోడ్ అయితే తీసుకొచ్చిన మామ మన బండి ఇంకా లోడింగ్ అన్లోడింగ్ పాయింట్కి తీసుకొచ్చిన. ఇప్పుడు ఆడ JCB అయితే రెడీ, JCB బకెట్లో కాస్త మట్టి అయితే ఉంది. ఆ మట్టి తీసినాక అందులో మనం అన్లోడ్ చేస్తే సెంటరింగ్ అయితే వస్తుంది అనమాట. మన బండి సౌండ్ ఘోరంగా అయితే వస్తుంది. నా వాయిస్ ఏమైనా పడుతుంది అర్థమవుతలేదు నాకైతే. సౌండ్ అయితే మామూలుగా రావట్లేదు. అంతకు ముందు వాళ్ళు పోసిన JCB తోటి ఆ వాళ్ళు అనమాట. ఇప్పుడు అది కడుతుర్రా దాని కింద వాళ్ళు అనమాట. ఇప్పుడు పోసే దాని ముందర వాళ్ళు. అంతకుముందు అన్న కూడా ఈ వాళ్ళు పోయినా కూడా JCB అనేది వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా ఈ అనేది వచ్చింది అనమాట JCB. మన బండి అయితే ఆడ మిక్సింగ్ చేస్తూ ఉంది కాంక్రీట్ మొత్తం. మళ్ళీ ఏం చేస్తాం, ఇలా కాస్త చిన్న బాగా JCB బకెట్లో మట్టి అయితే అనమాట. ఆ మట్టి తీసే వరకు అది మిక్సింగ్ అయితే మంచిగా మిక్సింగ్ అవుతుంది అన్నమాట. అందుకని బండి తిప్పుతానే ఉన్నాడు డ్రమ్మును అయితే. మాలు పోస్తుందమ్మా. ఏ మంటన్ देखो कितना है, देखो बंद करूंगा। मिक्सिंग अच्छा है?
हाँ, सुपर है।
सुपर है। ओ, बंद होता, बंद होता।
ఇటుపక్క పైపులు ఉన్నాయి కదా, చూసుకొని పోయాలి మామ. తగిలిందనుకో పైపులకు మళ్ళీ అవి పగిలిపోతాయి, ఇబ్బంది. కొంచెం జాగ్రత్త పోయాల. మొన్న అంటే పైపులు గిట్ల ఏం లేకుంటే ఫ్రీగా పోసేసినాం కదా, ఈరోజు పైపులు ఉన్నాయి. ఈ పైపులు అవతల పక్క డ్రైనేజ్కి సంబంధించినవి తీసి ఇవతలకి వేసారు. ఇందాక అలా కాంక్రీట్ పోస్తున్నప్పుడు ఆ సెంటరింగ్ మొత్తం కదిలింది మామ. ఆయన ఏకం కిందికి పెట్టి ఊపిండు బకెట్, ఆ సెంటరింగ్ మొత్తం కదిలింది. అందరికి గుండెకాయలు చల్లగా అయినా ఒకసారి. ఎందుకంటే అది ఊసిపోయింది అనుకో సెంటరింగ్, ఇంకా అప్పుడు ఏం లేదు, సుక్కలు కనబడుతాయి ఒక్కొక్కరికి. మళ్ళీ వేసిన కాంక్రీట్ మొత్తం వేస్ట్ అవుతుంది కాంక్రీట్ మొత్తం. అందుకే జాగ్రత్తగా చూసి చేస్తేనే మంచిది. లోడ్ మాత్రమే వేసినాం మామ. అంతలోపే టైం 1 అవుతుంది. అందరు తిన్నింకి అయితే పోయిండ్రు వర్కర్స్ అయితే. ఇంకా ఇప్పుడు నేను కూడా తిన్నింకి అయితే పోతాను అనమాట. తిన్నాక తొందర తొందర అయిపోతే అయిపోతుంది. తిన్నాక అయితే కలుసుకుందాం. ఇంకా తిన్న తర్వాత స్టార్ట్ చేసి ఒక రెండు లోడ్లు అయితే వేసినాం మామ. ఇది ఇంకొక లోడ్ అయితే పడుతుంది. ఇంకొక లోడ్ పడితే ఈ వాల్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ వాల్తో ఇంకా పని అయిపోతుంది అనమాట. ఇంకా పైన ఒక హాఫ్ లోడ్ ఏం పడుతుంది, ఇంకా హాఫ్ లోడ్ తక్కువనే పడుతుంది ఆ పైన సెంటరింగ్ అయితే. ఇంకా అదేసి అయిపోతుంది. మా ఓనర్ అయితే ఇది అయిపోయినాక పాత సైడ్కి అయితే బండి తీసుకురామని చెప్పిండు. ఇది అయిపోయినాక అయితే పౌజెస్ కనుక్కో తీసుకురావాలని వద్దని సంగతి. ఇది టకటక అయిపోతే అయిపోతుంది. వీడికి ఈవినింగ్ 4:30 అవుతుంది. వీడికి టైం చాలా లేట్ అయిపోయింది. తొందర అయిపోగొడితే ఇది ఒక లోడు కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. అదంటే కాస్త లేట్ అవుతుంది అనుకో, నిదానం వేసుకుంటే అయిపోతుంది. లాస్ట్ లోడ్ గలీజ్ అయిపోయింది మామ. కాస్త వాటర్ ఎక్కువ అయిపోయినాయి, చూడలే, ఒక 20 లీటర్ ఎక్కువైనాయి. ఒకసారి మాలు ఇట్లా బండి కిందకి వస్తున్నప్పుడు కాంక్రీట్ చూడండి కింద పడిపోయింది. కానీ ఇక్కడ ఈ నుంచి ఇక్కడ కొద్దిగా పడిపోయింది అంతే, ఒక బకెట్ మొత్తం మాల్ అయితే కింద పడిపోయింది. అయితా ఉంటాయి కామన్ అంతే. ఇంకా అయిపోయింది మామ చూడండి. లాస్ట్ ఇంకా బకెట్లు అయితే చేసి బకెట్లకి అయితే కొద్దిగా అయితే కాంక్రీట్ అయితే పోసేసిన. అక్కడ కనబడుతున్న గ్యాప్, ఆ గ్యాప్లో అయితే ఇంత పోసేస్తుంది, కొద్దిగా మిగిలొచ్చు అనుకుంటా అంతే, ఇంకా ఎక్కువ ఏం మిగలదు. చెప్పు చెప్పు, బాయ్ చెప్పు. వాడు హిందీ హాయ్ చెప్తుండు. వీళ్ళు హిందీ వాళ్ళు అయితే మస్తు క్లోజ్ ఉంటారు మా నాతో అయితే. వీళ్ళిద్దరు కుర్రాళ్ళలాగా ఉంటారు, ఇద్దరు ముగ్గురు ఉంటారు కుర్రాలు. వాళ్ళైతే నాతో మస్తు క్లోజ్ ఉంటారు, భలే ఉంటారు కొడుకులు. ఈజీ మంచిగా టైం పాస్ అవుతుంది సైట్కి వస్తారు వాళ్ళతోటి మంచిగా. ఇందాక కింద వేసిన వాళ్ళకైతే JCBతో కాంక్రీట్ అయితే పోసినాం కదా, ఇప్పుడు పైన వాళ్ళకైతే హిటాచీతో అయితే పోస్తాం కాంక్రీట్. చూడండి, ఈ హిటాచీ తోటి అయితే ఇప్పుడు కాంక్రీట్ అయితే పోయాలన్నమాట. ఏంటంటే ఇది సెంటరింగ్, ఇది హైట్ ఉంది, మన సూటు అందదు అనమాట. సూట్ అంతది కానీ సూట్ ఇక్కడ డౌన్ అవుతుంది, అది హైట్ అవుతుంది, కాంక్రీట్ అనేది పోదు. అట్టని చెప్పేసి ఇంక ఇందులో హిటాచి బకెట్లో ఇందులో కాంక్రీట్ పోయాలి, అది అందులో పోస్తుంది. కింద JCB పైన హిటాచి సరిపోయింది ఈరోజు మన వ్యవహారం మనం అయితే. సో హిటాచి బకెట్లో అయితే కాంక్రీట్ అయితే వస్తున్నామమ్మా. ఓ కాగో, క్యా హో గయా రే? పట్ట పెడుతుర్రా? పెట్టు, పెట్టు. ఓ, देखो रे, देखో.
తగలగలనైనా చూసుకో అబ్బా, నీకు దండం పెడతా. అక్కడ తగిలింది ముందు గాచారం బాగాలేదు. సో చూడండి మామ, బకెట్ అయితే వస్తుంది. ఇట్లా అటు పోయేస్తే కాంక్రీట్ అయితే పోయాలన్నమాట. అది ఫైనల్ వాల్ కాబట్టి ఇంకా అదే ఫైనల్. ఇంకా లెవెల్ చిన్న వస్తుంది, పెద్ద ఏం పట్టదు కంక్రీట్, కొద్ది కొద్ది పడుతుంది. బండ్లో మాత్రం హాఫ్ లీటర్ ఉందా, హాఫ్ లోడ్ అయితే ఉంది అంతే. అంటే ఏడ తగులుతా అని భయం అవుతుంది మామ. కొద్దిగా అటు ఇటు ఇంకొద్ది నా బండి తగులుతుంది, డోర్ ఉన్న డోర్ పీక్కొని పోతుంది. ఇంకా అది డోర్ దూరం పెట్టుకున్నా అబ్బా, నెక్స్ట్ రౌండ్ బండి ఇట్లా దూరం పెట్టుకుంటా. ఎందుకంటే మంచిది. నమ్మలేను ఈ మిషన్లు, ఎప్పటికీ నమ్మలేను నేనైతే, అసలు నమ్మొద్దు మిషన్లు మాత్రం. తొందర అయిపోయినా నాన్న, అక్కడ పోదాం అక్కడ. అది అది కింద సాం పైన మాత్రం అది మామూలు ఉండదు కాకతోటి. కుమారాన్ని ఏంటంగా మొత్తం కింద పోతుంది. సో ఇప్పుడే వర్క్ అయితే అయిపోయింది మామ. ఇంకా లాస్ట్ ఫైనల్ వాల్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా సూటు అవన్నీ వేసుకొని మా పాత సైడ్కి వెళ్ళిపోలే. బండి మొత్తం నీట్గా కడుక్కొని మన సామాన్లు అంటే వాటర్ పైపు సూట్లు అవన్నీ వేసేసుకొని మన పాత సైడ్కి అయితే వెళ్ళిపోవాలి మనం. ఇంకా రేపు ఆడ కొంచెం వర్క్ అయితే ఉందన్నమాట. మా సార్ అయితే రమ్మన్నాడు, మా ఓనర్ అయితే, ఇంకా తీసుకుని వెళ్ళిపోడే. సో ఇప్పుడు ఈజీగా 7 అవుతుంది, ఇల్లు గంట పడుతుంది. ఇంకా బండి డ్రమ్ అయితే కడుక్కుంటాం మామ. ఇంకా కడుక్కొని మన పాత సైడ్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా వీడియో మాత్రం ఇవరకు ఇంతే. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే, అలాగే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. ఉంటే ఇంకా బాయ్, టాటా, సీ you.